హాయ్ ఎవ్రీవన్, అందరికైతే గుడ్ మార్నింగ్. ఇదైతే ఇండిపెండెన్స్ డే రోజు వ్లాగ్ అండి. అసలు లేట్ అయిపోయింది, హెల్త్ బాగాలేక అసలు ఎడిటింగ్ చేసుకోలేదు, వీడియో అనేది పోస్ట్ చేయలేదు, కొంచెం మర్చిపోయాను. అందుకోసం ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నానండి. ఒక్కసారి అయితే చూసేయండి. అలాగే పాత వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ అయితే చేయండి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అండి. మంచిగా 5000 సబ్స్క్రైబర్స్కి అయితే రీచ్ అయిపోయినాం. ఇంకా 6000కి దగ్గరగా ఉన్నాము. నేనైతే ఇప్పుడు చెప్తున్నాను, నేను 5000 సబ్స్క్రైబర్స్ అయినాక ఒక వ్లాగ్ చేద్దాం అనుకున్నాను కదా, హెల్త్ అస్సలు బాగాలేదండి, టైఫాయిడ్ జ్వరం వస్తుంది, అందుకోసమే కొంచెం వ్లాగ్స్ అనేది లేట్ అయిపోతుంది. అయినా కానీ మీరు మంచి సపోర్ట్ ఇస్తుండ్రు, అలాగే ఎప్పటికీ సపోర్ట్ ఇస్తూ ఉండండి. ఇది ఇండిపెండెన్స్ డే రోజు అయితే నాకైతే అసలు ఓపిక కూడా లేదు అండి. పిల్లలను రెడీ చేసేసి ఎన్ని వాక్స్ చేసుకున్నానో చూడండి. మార్నింగ్ అయితే ఇడ్లీ పెట్టేసి చట్నీ చేశాను, అలాగే లంచ్ కూడా చేసేసాను. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అయితే ఉంటుంది, ఒకసారి అయితే చూసేయండి. అస్సలు ఓపిక లేదు, వంట రూమ్లో ఉంటే ఇట్లా చెమటలు వస్తున్నాయి, అంత ఫీవరు అవన్నీ ఉండే, కళ్ళు మొత్తం ఆ చెమటకు వచ్చేసరికి కళ్ళకు మొత్తం చీకటి వచ్చేసింది, అంతా వీక్ అయిపోయాను నేను. అయినా కానీ ఇక పిల్లల కోసం అయితే చేసేసుకున్నాను. ఎంత హెల్త్ బాగాలేకున్నా మన పని మనమే కదండి, ఎప్పటికున్నా మనది మనమే చేసుకోవాలి, ఒకరు వచ్చి మనకైతే చెయ్యరు. అందుకోసం అయితే చేసేసుకున్నాను. కానీ అందరికైతే మరొకసారి అయితే thank you, thank you so much అండి. మంచిగా సపోర్ట్ ఇస్తుండ్రు. ఇప్పటికైతే మనమైతే 6000 సబ్స్క్రైబర్స్కి అయితే దగ్గరగా వచ్చేసామండి. కానీ ఇడ్లీ చేయడం అయితే చాలా ఈజీ, కానీ దాని తర్వాత మనకు పడే బోళ్ళని చూస్తే మాత్రం దుఃఖం వస్తుంది కదా. అలా మీకు కూడా మా అండి, ఇడ్లీ చేస్తే మా ఇంట్లో అయితే పక్కా సాంబార్ ఉండాలి, అలాగే పల్లి చట్నీ అండి. సాంబార్ అయితే నేనైతే ముందు రోజు చేసేసాను, అది ఉండే మార్నింగ్ టైమే తినేస్తారు కదా అనేసి అయితే సాంబార్ నెక్స్ట్ డేకి అయితే మళ్ళీ చెయ్యలేదు, ఓన్లీ పల్లి చట్నీ చేసేసాను. అలాగే ఇడ్లీకి పెట్టే కారం కూడా మా ఇంట్లో ఉంటుంది, అది కూడా ఉన్నది. అట్లా అనేసి ఇవన్నీ చేసుకుంటే మనకు బోళ్ళు కూడా చాలా పడిపోతాయి కదా, అట్లా చూసుకుంటే మాత్రం దుఃఖం వస్తుంది. ఇండిపెండెన్స్ డే మీరు ఎలా సెలబ్రేషన్స్ చేసుకున్నారు? మా పిల్లలకైతే అలా స్కూల్లో సెలబ్రేషన్స్ అనేది ఏం జరగదండి, జస్ట్ నార్మల్గా మార్నింగ్ వెళ్ళిపోయి స్వీట్ తీసేసుకొని వచ్చేస్తారు. అసలు వాళ్ళ స్కూల్లో ఎక్కువ సెలబ్రేషన్స్ అయితే ఉండవు. ముందు నేను వేసిన స్కూల్లో కొంచెం సెలబ్రేషన్స్ ఉండే, ఈసారి వేసిన స్కూల్లో అయితే సెలబ్రేషన్స్ అయితే ఏం లేవండి. నార్మల్గానే స్కూల్ డ్రెస్సెస్ వేసుకొని వెళ్ళిపోయి అయితే వచ్చేస్తారు, అంతే ఉంటుంది వాళ్ళ దగ్గరనైతే. మీ పిల్లలు కానీ కొంతమంది స్కూళ్ళల్లో అయితే చాలా సెలబ్రేషన్స్ ఉంటాయి కదా అండి. ఈ వ్లాగ్ అయితే కొంచెం మంచిగానే ఉంటుంది, ఒక్కసారి అయితే చూసేయండి. కొంచెం కొంచెంగా క్లియర్గా లేదు, మళ్ళీ ఆ రోజు పవర్ కూడా లేకుండే, మార్నింగ్ మార్నింగే పవర్ పోయింది. ఇంకా నేను పిల్లలు వచ్చేసరికి అయితే ఇడ్లీ పెట్టేశాను, వాళ్ళు 9:30 10 వరకు వచ్చేసారు. ఇడ్లీ అయితే తినేసారు. ఇడ్లీ తినేసినాకనైతే నేను కొంచెం రెస్ట్ తీసేసుకొని అయితే ఇక వంటకాడికి అయితే వచ్చేసానండి. గోరుచిక్కుడుకాయ నార్మల్గా వేస్తే తింటలేరు అనేసి అయితే గోరుచిక్కుడుకాయ పెసరపప్పు వేసేసానండి. ఈ కర్రీ మీకు రెసిపీ కావాలంటే పెట్టేశాను ఆల్రెడీ. ఈ కర్రీ రెసిపీ అయితే చూసేయండి, ఎందుకంటే కర్రీస్ కాబట్టి అయితే ముందే పెట్టేసుకున్నాను. ఈ డైలీ వ్లాగ్స్లో నేను కనిపిస్తాను కాబట్టి కొంచెం ఓపిక లేక పెట్టలేదు. ఈ కర్రీది అయితే పెట్టేశాను. ఒక్కసారి అయితే చూడండి, కర్రీ మాత్రం సూపర్గా వచ్చేసింది. మా ఇంట్లో అయితే మొత్తం ఖతం చేసేసారు. కానీ బాగుందండి, డిఫరెంట్గా ఉంది. అంటే మనం గోరుచిక్కుడుకాయ అనేది తినని వాళ్ళైతే ఇలా చేసుకొని తినండి. ఎందుకంటే పిల్లలకు పప్పులు అంటే కొంచెం ఎక్కువ ఇష్టపడతారు కదా, ఇది మళ్ళీ పొడి పొడి కాబట్టి చాలా ఇష్టపడతారు. మా ఇంట్లో అయితే ఇట్లా పొడి పొడిగా టమాటా పప్పు కానీ దొండకాయ పప్పు కానీ ఇలాంటివి చేసినప్పుడు చాలా ఇష్టంగా తింటారండి. బాక్సెస్ కూడా మొత్తం కంప్లీట్ చేసుకొని వస్తారు. అందుకోసమే ఇక ఇంట్లో ఉంటారు కదా, ఇండిపెండెన్స్ డే అనే హాలిడే కదా అనేసి అయితే వాళ్ళకి ఇష్టమైంది అంటే ఇట్లా పొడి పొడిగా గోరుచిక్కుడు పెసరపప్పు చేసేసానండి. కానీ కర్రీ మాత్రం బాగుంది. ఇది చపాతీలోకి ఇంకా బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకొంచెం సపోర్ట్ చేస్తే మనం ముందుకు దూసుకెళ్ళొచ్చు అండి. సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వాచ్ టైం అనేది నాకు పెరిగిపోతుంది. అంటే వీడియోస్ చూస్తున్నారు కానీ నాకున్న సబ్స్క్రైబర్స్ అంత వీడియోస్ కూడా చూడట్లేదు. కొంచెం అయితే చూసేయండి, చూసి అయితే నాకైతే సపోర్ట్ చేయండి. నా వీడియోస్ ఎట్లుంటాయి అనేది మీరు ఒక చిన్న కామెంట్ ఇస్తే నాకు తెలిసిపోతుందండి. ఇక ఈవినింగ్ వచ్చేసరికి అయితే ఫుల్ అంటే ఫుల్ వర్షము, అసలు ఒకటేసారి సడన్గా వర్షం పడిపోయింది. ఇలా వర్షం పడినప్పుడు అయితే మనకు వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది కదా, అందుకోసం అయితే కొన్ని శనగలు ఉంటే మాత్రం శనగల తాలింపు అయితే వేసేసానండి. మా ఇంట్లో శనగల తాలింపు అయితే చాలా ఇష్టము. శనగల తాలింపు వేసేసుకొని అయితే తినేసాము. అలాగే స్వీట్ కార్న్ ఉండే అండి, స్వీట్ కార్న్ చాలా డేస్ అయిపోతుంది తేక, అందుకని మామయ్య మార్నింగ్ మార్కెట్కి వెళ్ళినప్పుడు అయితే స్వీట్ కార్న్ కూడా తెచ్చేసాడు. మంచిగా శనగలు స్వీట్ కార్న్తోనైతే ఆ వెదర్ని అయితే ఎంజాయ్ చేసుకుంటూ అయితే తినేసాము. ఎందుకంటే కూల్ కూల్గా ఉన్నప్పుడు మన హాట్గా హాట్గా వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది కదా. నాకు మాత్రం స్వీట్ కార్న్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. స్వీట్ కార్న్ కంకి నా దగ్గర ఉంది అంటే ఎదుటోళ్ళు ఎంత గొడవనన్నా పెట్టుకొని ఏమన్నా చేసుకొని అలా ఉంటుంది అన్నట్టు. అది అయిపోయాక ఎవరిని పట్టించుకోను, అంత ఇష్టం అన్నట్టు. చాలా అంటే చాలా ఇష్టం. కానీ మా ఆయన ఏంటి అంటే స్వీట్ కార్న్ అనేది బయట అస్సలు కొననీయడండి. ఎందుకంటే వాళ్ళు వాటర్ ఎప్పుడు ఎప్పుడు ఉంచుతారో, వెంట వెంటనే తీయరు కదా అన్నట్టుగా స్వీట్ కార్న్ అయితే బయట కొననీయడు. నార్మల్ కంకి కొనిస్తాడు. కానీ మనకు స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టం. కానీ ఇలా తీసుకొస్తాడు, నేనైతే ఉడకబెట్టేసుకొని తినేస్తాను. కొంచెం వ్లాగ్ అనేది కొంచెం హెల్త్ బాగాలేక మాత్రము లేట్ అయిపోయింది. ఇంతకుముందు ఎలా సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా మీరు అలానే సపోర్ట్ చేయండి, చూసేయండి. కొంచెం ట్రై చేస్తాను. ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను. ఇక్కడ నుండి డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి.